పరదేశ్ గారు అందరూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అ- అమ్మా, మీరు శా- శ్రీమతి శారద గారు, గరికపాటి గారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఉం? అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు. వచ్చే ఏడాదికి స్వర్ణ భారత్ స్టార్ట్ చేసి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఈ స్ఫూర్తి venkaiah naidu గారిది అయితే దీన్ని వెనకాల ఉండి నడిపిస్తుంది మొత్తం దీపమ్మ. ఏ సంసార బాధ్యతలతో పాటు, కుటుంబ బాధ్యతలతో పాటు ఈ ట్రస్ట్ను కూడా ఎంతో సమర్థవంతంగా ఇన్నేళ్ళు, ఇరవై నాలుగేళ్ల నుంచి ఒక్క అన్వాంటెడ్ ఇన్సిడెంట్ రాకోకుండా ఎంతో క్రమశిక్షణగా ఇక్కడున్న లక్షలాది మందికి ట్రైనింగ్ అయి చేశారు. ఇవాళ ముందుగా దీపమ్మని స్వర్ణ భారత్ ట్రస్ట్ గురించి మాట్లా చెప్పవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మరొక మారు మీ అందరికీ ఈ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ స్వర్ణ భారత్ ట్రస్ట్ విజయవాడ చాప్టర్కి హృదయపూర్వక స్వాగతం పలుకుతూ, ఈరోజు చాలా సంతోషకరమైన దినం. ఎందుకంటే విజయవాడ చాప్టర్ స్వర్ణ భారత్ ట్రస్ట్లో నైపుణ్య శిక్షణా కేంద్రాన్ని పెద్దలు, మాకెంతో ఆప్తులు, స్వర్ణ భారత్ ట్రస్ట్ శ్రేయోభిలాషులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగానే రెండు వేల పదహారు ఫిబ్రవరిలో పద్దెనిమిదో తారీఖున ప్రారంభం చేయటం జరిగింది. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మార్చ్ ముప్పై ఒకటో తారీఖున ముప్పైవ తారీఖున ఉగాది నాడు ఇక్కడ అదే నైపుణ్య శిక్షణా సంస్థలో సువెన్ ఫార్మా మరియు ఎల్ఎస్ఎస్డిసి వారి సహకారంతో ఫార్మస్యూటికల్ మ్యానుఫ్యాక్చరింగ్ స్కిల్స్లో నైపుణ్య శిక్షణా కేంద్రం ఈరోజు వారి స్వహస్తాలతో మరియు స్వర్ణ భారత్ ట్రస్ట్ స్ఫూర్తి ప్రదాత మా నాన్నగారు శ్రీ venkaiah naidu గారి చేతుల మీదుగా ఈరోజు ఇంకొక శిక్షణా కేంద్రాన్ని ఇక్కడ ప్రారంభించుకోవటం జరగటం మాకు చాలా చాలా ఆనందకరమైన విషయం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గతంలో కానీ ఎప్పుడు కూడా స్వర్ణ భారత్ ట్రస్ట్ చేసే కార్యక్రమాలన్నింటిలో కూడా చాలా నిశితంగా పరిశీలిస్తూ దాన్ని ఇంకా మెరుగుపరుస్తూ ఎలా మనం ఇంకా ముందుకు ఎలా తీసుకురాగలమని అప్పుడు చేసి చూసిన కార్యక్రమాల వివరాలు కూడా గుర్తుపెట్టుకుని ఇప్పుడు మీ చూస్తుంటే ఈ ప్రాంగణంలో జరిగిన ప్రతి కార్యక్రమం ఇంకా గుర్తుంచుకుని మాకు దాన్ని గుర్తు చేస్తూ మాకు చెప్పినందుకు చాలా చాలా కృతజ్ఞతలు అంకుల్. ఈ కార్యక్రమాన్ని మరింతగా ముందుకు ఎలా తీసుకెళ్ళొచ్చని చాలా మంచి సూచనలు ఇచ్చారు. దానికి అది ముందుకు తీసుకెళ్ళటానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తామని, అలాగే.